ఆత్మీయ భగవద్బంధువులందరికీ, ముఖ్యంగా హరికీర్తన మిత్రులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అనంతంగా ఉండాలని కూడా కోరుకుంటూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఈరోజు దాదాపు ప్రొద్దున్న నుంచి ఎక్కువ సమయం పగలంతా కూడా దేవాలయం దగ్గరే ఉన్నామన్నమాట. ఉదయం పూజని వెళ్ళాము, విష్ణాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కొంత సమయం హారతి అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా మా గ్రామం అగస్తేశ్వరాలయం అంటే మా శివాలయం దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఆల్రెడీ ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు కూడా సర్వనామ సంకీర్తనలు చేసే విధంగా దేవాలయం వాళ్ళు చెప్పడం జరిగింది. మాకు చాలా ఈసారి సంతోషించేటటువంటి ఒక విషయం ఏంటంటే, ఇంతకుముందు మా గ్రామంలో 6 భజన మండళ్ళు ఉంటాయని ఎప్పుడు సగర్వంగా చెప్తూ ఉంటా కదా నేను. అయితే ఈసారికి దాదాపు 9 భజన మండళ్ళు అయ్యాయి అన్నమాట అవి. అందుచేత మాకు ఏకాహాలే కాదు, సప్తాహాలే కాదు, ఏవి పెట్టయినా కానీ అసలు ఏమి ఇంత చిన్న టెన్షన్ కూడా లేకుండా చక్కగా నడుపుకెళ్ళిపోయేటట్టుగా ఒక అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడనమాట. ఇప్పటి వరకు చూశారు కదా స్వామివారిని చక్కగా శివయ్యకి అభిషేకం జరుగుతూ ఉంది. మీకు అదే మరి చూపించాను. ఆ తర్వాత అమ్మవారి దర్శనం కూడా జరిగింది. ఈ జరుగుతున్నటువంటి సంకీర్తన మొదటగా ప్రారంభం ఎప్పట్లాగానే అంటే ప్రొద్దున్నే చక్కగా అలవాటయినటువంటి మా లలితా గీత సచ్చిదానంద సమాజం వాళ్ళదనమాట. ఇక వాళ్ళ సంకీర్తన అయిపోయేసరికి అంటే టైమింగ్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతాం అన్నమాట మేము. 6 to 8 ఇచ్చారనుకోండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్ 8కి వాళ్ళు లేస్తారు, ఇంకో బ్యాచ్ రెడీగా ఉంటారనమాట. ఇక రెండో బ్యాచ్ కిందకు వచ్చేసరికి కృష్ణ చైతన్య సంకీర్తన మండలి వాళ్ళు వీళ్ళంతా చక్కగా వచ్చేస్తున్నారు. వచ్చేసి ముందుగానే స్వామివారికి దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని వచ్చి మళ్ళీ కీర్తన దగ్గర కూర్చున్నారనమాట. అయితే అవన్నీ కూడా సన్నగా వినిపిస్తూనే ఉన్నాయి. నేను ఈరోజు జరిగిన కార్యక్రమాన్ని గురించి మీతో పంచుకుంటూ ఉన్నాను అన్నమాట. ఎందుకంటే విషయం ఏది అర్థం కాకపోతే అది అసంపూర్తిగానే ఉంటుంది కాబట్టి వివరం నేను కూడా చెప్తూ ఉన్నాను మీతో. దానికి తోడు ఏంటంటే మా గ్రామంలో మా భజన మండళ్ళు అంటూ చెప్పుకోవడం నాకు కూడా ఒక గొప్ప ఆనందాన్ని, సాటిస్ఫాక్షన్ ఇచ్చేటటువంటి విషయం కాబట్టి మీతోటి ఇది పంచుకుంటున్నాను. అయితే ఇంకా పగలంతా నేను లేను కాబట్టి కొన్ని భజన మండళ్ళు మిస్ అయినాయి. కానీ నాకు అవకాశం ఉన్నంత వరకు నేను కవర్ చేశాను. ఇంకా ఉదయం 8 నుంచి జరిగిన కృష్ణ చైతన్య వాళ్ళది అయిపోయిన తర్వాత 10 గంటలకి వీళ్ళు వచ్చారనమాట. వీళ్ళే కొత్త భజన మండలి ఏర్పడ్డారు. మరి ఈ మధ్యకాలంలో పేరు పెట్టడం కూడా వీళ్ళంతా గ్రామంలోనే వాళ్ళు అవ్వడము, నేనేంటంటే ఇక్కడే పుట్టి పెరిగిన దాన్ని అవడంతో నాకు ప్రతి ఒక్కళ్ళు తెలుసు కాబట్టి అందరితోటి ఒక మంచి భగవద్ బాంధవ్యం ఉందన్నమాట. వీళ్ళు శ్రీ లక్ష్మీ గణపతి భజన మండలి, పుష్పావతి, జ్యోతి వీళ్ళంతా కూడా మేము చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగిన వాళ్ళమేను. వీళ్ళు ఒక భజన మండలి ఏర్పడ్డారు. అయితే గ్రామం చాలా పెద్దది కావడంతో వీళ్ళని అటువైపు కొంగరాళ్ళ బజార్ అంటాం అన్నమాట మేము. అంటే ఒకవైపు ఉండే ఏరియా అంతా చెరువు కట్ట పైన అక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళు అనమాట. వీళ్ళంతా కూడా కొత్తగా వీళ్ళు ఏర్పడ్డారు. చక్కగా వీళ్ళు ప్రతిరోజు సాయంత్రం నేర్చుకుంటున్నారు. అట్లాగే ఇప్పుడు మా సంగీత శిక్షణలో కూడా హార్మోనియం నేర్చుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఓ మంచి భజన మండలిగా ఏర్పడడానికి పూర్తి వాళ్ళ శక్తిని ఉపయోగించి తర్ఫీదు పొందుతూ ఉన్నారనమాట. వీళ్ళ టైము సరే వీళ్ళు కొంతసేపు కూర్చుని వెళ్ళొచ్చు కదా అని అనేసరికి సరే ఒక అరగంట సేపు కూర్చుని వీళ్ళని కూడా కొంచెం సేపు వీడియో తీసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాను అన్నమాట. ఇంకా ఆ పాటికే 10:30 అయిపోయింది. ఇక మళ్ళీ సాయంత్రం మా భజన వచ్చి 4 to 6 అనమాట. అందుచేత ఏంటంటే 4కి ముందు ఒక అరగంట ముందు వెళ్ళాను. ఒక అరగంట ముందు వెళ్ళటంతో అప్పుడు 2 నుంచి 4 వరకు చేస్తున్న భజన మండలి వాళ్ళు కూడా కొంచెం కవర్ చేశాను. అది వీళ్ళు అన్నమాట. వీళ్ళు వచ్చి శ్రీ శివభక్త భజన మండలి. మరి వీళ్ళు ఇదివరకే భజన మండలి వాళ్ళే. వీళ్ళు కూడా కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉన్నారు. అదిగా ఎదురుగా కనిపిస్తున్న ఇద్దరైతే చక్కగా ఇదివరకు వీళ్ళకి హార్మోనియం సహకారం లేకుండానే చక్కగా అసలు ఏకదమ్మును పాటలు పాడేస్తారనమాట. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు నేర్చుకుంటూ ఉన్నారనమాట మన సంగీత సెక్షన్లో మాస్టర్ గారి దగ్గర. అట్లాగే తన భజన మండలి లీడర్ కూడా వచ్చి సంకీర్తనలో కూర్చుని ఉన్నాడు. ప్రతి భజన మండలిని కూడా మరి ఒకళ్ళిద్దరు వాళ్ళ ఏం చెప్పాలి మార్గదర్శకత్వంలో, అంటే లీడర్స్ అనుకోవచ్చు, చక్కగా ఒకళ్ళు ఉన్నా లేకపోయినా రెండో వాళ్ళు కూడా ఉండైనా నడుపుకుంటూ వెళుతూ మా గ్రామంలో జరిగే ఏ కార్యక్రమానికి కూడా మాకు చిన్న డిస్ప్యూట్ కూడా లేకుండా ఒక సమిష్టి కృషితోటి జరుగుతూ ఉంటాయి అని చెప్పుకోవడానికైతే నేను ఎప్పుడు సంతోషపడతా ఉంటానన్నమాట. ఒకవేళ ఎప్పుడైనా ఒకళ్ళకొకళ్ళకి వ్యక్తులకి మాటలు పరిచయాలు ఉండవేమో కానీ సమాజాల పరంగా మాత్రం అసలు ఒకదానమ్మట ఒకటి ఎవరికి ఇచ్చిన టైం ప్రకారం వాళ్ళని చక్కగా వెళ్ళిపోతామన్నమాట. అదొక చాలా గొప్ప ఆనందాన్ని, అలాగే ఎక్కడైనా సరే మా గ్రామంలో ఇలా ఉంటుంది అని చెప్పడానికి ఒక ఆదర్శాన్ని ఇచ్చేటటువంటి విషయం అన్నమాట. ఈ భజన మండలి మొదటి నుంచి ఉన్న భజన మండలి శివభక్త భజన మండలి. ఇంకా వీళ్ళది అయిపోయిన తర్వాత వచ్చి ఇక 4 గంటలకి మేము కూర్చున్నాము. మేము కూర్చొని ఇక మా సంకీర్తన మొదలుపెట్టిన తర్వాత ఒక అరగంట చేసేసరికి మనకి అనుకోకుండానే బాపట్ల నుంచి శ్రీ రామకృష్ణ భజన మండలి వాళ్ళు అనమాట. ఆవిడ ఒక్కరే వచ్చారు, లక్ష్మీకుమారి గారు దాని లీడరు. వాళ్ళు కూడా సంకీర్తన నేర్చుకుంటూ ఉన్నారు కొత్తగాను. అలాగే మాస్టర్ గారి దగ్గర సంగీత సెక్షన్ కూడా తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు మనం నెక్స్ట్ పూరీ సప్తాహం అనుకుంటున్నాం కదా, అక్టోబర్ 23 నుండి పూరీలో మరి జగన్నాథ స్వామి సన్నిధిలో సప్తాహం ఏర్పాటు చేసుకున్నాము. దానికి సంబంధించి అందరం కూడా ట్రైన్ రిజర్వేషన్స్ చేయించుకోవటం అయిపోయింది. మేమైతే అక్కడ ఏర్పాట్లు చేయటం కూడా అయిపోయిందంటే అకామిడేషన్కి ఎక్కడ పెట్టుకోవాలి ఏంటనేది ఒక మటన్ తీసుకోవటం, దాని చుట్టూ ఉన్నటువంటి రూమ్స్ తీసుకోవటం, ఈ ఏర్పాట్లన్నీ కూడా చేసేసుకున్నాం అన్నమాట. ఆ జగన్నాథ స్వామి సన్నిధిలో సంకీర్తన చేయాలి అనే దీంతో బాపట్ల వాళ్ళు 3 భజన మండళ్ళు నేర్చుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారనమాట. అందుచేత వాళ్ళందరూ కూడా చక్కగా ఈరోజు ఏకాదశి కాబట్టి లక్ష్మీకుమార్ గారు వచ్చి వెళ్ళారనమాట. ఇదిగో ఇది మా భజన మండలి, మా శ్రీ చెన్నకేశవ భజన మండలి. మరి మేము ఏర్పడి కూడా 25 సంవత్సరాలు అవుతూ ఉంది. అప్పటి నుండి హార్మోనిస్టులు అయితే మాకేంటో విచిత్రంగా చాలామంది మారుతూ ఉన్నారు. అయితే ఎప్పుడు కూడా భజనకు బ్రేక్ రాకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు నేర్చుకొని చక్కగా సమాజాన్ని సశాస్త్రీయంగా, అంటే మేము సినిమా అనుకరణలుగానే అసలు పాడమన్నమాట. మొట్టమొదటి నుంచే దాన్ని ఒక రూల్ లాగా పెట్టుకున్నాము. చక్కగా మేము అప్పుడే రాగాలు నేర్చుకోవటంతో హార్మోనియం మీద రాగాలతోటే నామ సంకీర్తనలు కానీ, చాలీసాలు కానీ, పాటలు కానీ పాడే అలవాటు అనమాట. కాకపోతే మాకేంటంటే అందరూ వ్యవసాయ ఆధారిత వ్యక్తులు కాబట్టి పెద్దగా తెగ బయటికేమో వెళ్ళాం. కాకపోతే భగవంతుడి అనుగ్రహం వల్ల మంచి మంచి దివ్యక్షేత్రాల్లో మేము సప్తాహాలు చేసుకున్నాం కాబట్టి ఆ సప్తాహాల్లో చక్కటి కీర్తనని మా భజన మండలి స్వామికి సమర్పించేటటువంటి అవకాశాన్ని భగవంతుడే కల్పించాడు. మేం చేసామనుకోవటం ఎప్పుడు కూడా అవివేకం. నడిచేది నడిపించేది నారాయణుడే అనుకున్నప్పుడు మన నడక చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. అటువంటి నడకనే భగవంతుడు మాతో నడిపిస్తూ ఉన్నాడు. మరి బృందావనంలో పోయిన సంవత్సరం సప్తాహం చేసుకున్నాము, రేపు జగన్నాథుడి దగ్గర చేసుకోబోతున్నామంటే కూడా ఆయన చేయబట్టి నడిపించుకు తీసుకువెళ్తున్నాడనే భావించుకుంటూ ఉన్నామన్నమాట. లక్ష్మీకుమారి గారు కూడా వచ్చిన తర్వాత ఆవిడకి విచిత్రం ఏంటంటే తాళం వెయ్యరు, కానీ ఎన్ని పాటలు పాడతారు. అట్లాగే తాళం లేకుండానే 2 పాటలు స్వామికి రామనామం మీద ఒకటి, శివ సంకీర్తన ఒకటి చేశారు. ఇక అది అయిపోయిన తర్వాత ఇక మా వాళ్ళు కీర్తన చేస్తూ ఉన్నారు. ఆవిడ వెళ్ళిపోతుంటే ఇంక నేను కూడా బయటికి వెళ్ళాను. అందుచేత మా సమాజాలందరినీ కూడా మీకు పరిచయం, ఫలానా ఫలానా చేశారు, ఈ సమయాల్లో వీళ్ళు చేశారు, ఇలా ఇవన్నీ చెప్పడానికే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను అనమాట. అయితే అంతర్లీనంగా కొంత కీర్తన కూడా వినిపించే విధంగానే ఉంది కాబట్టి కీర్తన వినొచ్చు, ఇటు నా భావాలు కూడా మీతో పంచుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలా ఈ వీడియోని సెట్ చేయటం జరిగింది. ఇకపోతే ఇక్కడ నుండి ఈ తొలి ఏకాదశి దగ్గర నుంచి మనకి 4 నెలల పాటు చాతుర్మాసాలు అనేది మరి మీ అందరికీ తెలిసిందే. ఈ చాతుర్మాసాలు 4 నెలలు కూడా ఎక్కువ భగవరాధనలోనే గడుపుతారు కాబట్టి మేము కూడా అది కూడా కాక పండగ నెలలని కూడా మనకి ఇక్కడ నుంచే ఉన్నాయన్నమాట. రేపు గురు పౌర్ణమి ఉంది, నెక్స్ట్ వచ్చి మనకి ఇక శ్రవణ మాసం, ఆ తర్వాత భాద్రపదం, ఈ విధంగా అంటే నవరాత్రులు, వినాయక నవరాత్రులు, భజనలు అంతా హోరుమంటూ సంకీర్తనలు సాగేటటువంటి రోజులే. ఇంకా దానికి పునాదిగా ఈ తొలి ఏకాదశి పర్వదినం అన్నమాట. ఈ రోజున మేము ఈ విధంగా అందరం కూడా నామ సంకీర్తనలో పాల్గొన్నాము. వీటన్నిటిని చూస్తారని మన ఛానల్ని మీరు అందరూ కూడా మరి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. అలాగే మరి లైకు, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా కూడా తెలియచేయండి. అందరికీ మరొకసారి జై శ్రీ.